కళ్యాణ భాజన్వేంద్రయాతే పురుషస్తమచలావస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషాం దేవృద్ధామం జనార్దనః ఆపదామపహర్తారం ధాతారం ధనం పదాన్ లోకాభిరామం. లక్ష్మీం క్షీరసముద్రాయతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తయోనతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధబ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యాధిపతిమినేంద్రస్యాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యామిరణ్యం విందేయం గామశ్వం పురుషాణం అశ్వపూర్వామృతమజ్జామస్తినాథ ప్రబోధిని.
ఓపెన్ అయిన ఈరోజు భరోసా సెంటర్ మనం ఓపెన్ చేయడం జరిగింది. ఈ 2 వీక్స్ వరకు మన ఈ స్టార్ట్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్ ఇది స్టార్ట్ కూడా అవుతుంది. దాదాపు 5 మెంబర్స్ ఇక్కడ వీళ్ళ counsellors, legal counsellors, medical aid, psychologist వీళ్ళందరూ ఉంటారు. భరోసా సెంటర్ అంటే ఒక ఉమెన్కి భరోసా ఇవ్వడం. దీనిలో క్రిమినల్ కేసులో ఇన్వాల్వ్ అయినా లేకపోతే విక్టిమ్స్ ఎవరైనా వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, వాళ్ళకి మెడికల్ ఎయిడ్ ఇవ్వడం, ఇది అన్నీ ఇక్కడ ఇస్తాము. స్టే కూడా 2-3 డేస్ వరకు మనం స్టేస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మనం చూసుకుంటాము that women related ఏమైనా ఇష్యూస్ అయితే ఈ షీ టీమ్తో కలిపి భరోసా సెంటర్ కూడా మన జిల్లాలో సక్సెస్ అవుతుంది, ఉమెన్కి ఈజ్ అవుతుంది, అది చూసుకుంటాము మనం. Thank you so much.